ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అసలు గణపతి నవరాత్రులకు అంత విశిష్టత ఏమిటి, ఎందుకు అంత విశిష్టత అని అంటే చాలా క్లుప్తంగా తెలియజేసేది, గణపతిని పూజిస్తే యథార్థంగా మూడు గ్రహాల అనుగ్రహం జరు మనకి కలుగుతుంది అని చెప్పేసి మరి మన పెద్దవాళ్ళు కావచ్చు, ఆధ్యాత్మికవేత్తలు కావచ్చు తెలియజేసేటువంటి అంశము. మూడు గ్రహాల యొక్క అనుగ్రహము కలుగుతుంది అని చెప్పేసి ఆ జ్యోతిష శాస్త్రం కూడా మనకు అలాగే తెలియజేస్తుంది. ఈ జ్యోతిష శాస్త్రము ప్రకారం బుధుడి అనుగ్రహంతో సహజంగా బుధగ్రహము ఏమిస్తుంది, బుధుడి వల్ల తెలివితేటలు, జ్ఞానము అనేటువంటిది పెరుగుతుంది. బుధగ్రహం మనకి ప్రసాదించేది, ఎవరు దోచుకెళ్ళలేని సంపద ఏమిటంటే విద్య ఒక్కటే. అలాంటి అనుగ్రహం అనేది బుధగ్రహం మాత్రమే ప్రసాదిస్తుంది. అలా ఏంటంటే బుధుడి అనుగ్రహంతో విద్య కావచ్చు, జ్ఞానం కావచ్చు, తెలివితేటలు, వ్యాపార అభివృద్ధి ఇవన్నీ కూడా కలుగుతాయి. కుజగ్రహ అనుగ్రహము అనేటువంటిది కూడా సంప్రాప్తిస్తుంది. అయితే కుజగ్రహ అనుగ్రహంతో ఏం జరుగుతాయి? కుజుడి అనుగ్రహం ఉంటే వివాహ విషయం కావచ్చు, అలాగే అన్యోన్య దాంపత్యము అని అంటారు. వివాహం అవగానే సరికాదు, ఫ్యామిలీ లైఫ్ కూడా బాగుండాలి. అన్యోన్య దాంపత్యం అనేది కూడా కుజుడి అనుగ్రహంతో కలుగుతుంది. కేతుగ్రహం అనుగ్రహంతో మోక్ష ప్రాప్తి కలుగుతుంది. గణపతి ఆరాధనతో ఈ మూడు గ్రహాల అనుగ్రహము అనేటువంటిది దక్కుతుందని మన పండితులు తెలియచేయటం జరుగుతూ ఉంటుంది. పార్వతి తనయుడికి చేసే పూజలకు హిందూ పురాణాలు సంప్రదాయాల్లో అంతటి విశేషము, ప్రాముఖ్యత అనేటువంటిది ఉన్నది. వినాయక చవితి పూజ అనేటువంటిది పొరపాట్లు లేకుండా చేస్తే భగవంతుడి అనుగ్రహము అనేటువంటిది కలుగుతుంది అని తెలియచేస్తుంటారు పండితులు. పీటపై వినాయక ప్రతిమ నుంచి పాలవెల్లికి, వాస్తవంగా పీట మీద వినాయక ప్రతిమ నుంచే ముందు కొద్దిగా బియ్యం అనేది పోస్తారు నాన్న. ఉట్టిగా పీట మీద పెట్టారు, బియ్యం పోసి తర్వాత వినాయక ప్రతిమ అనేది పెడతారు. దాని ముందు ఒక తమలపాకులో హరిద్ర గణపతి అని అంటాం. పసుపుతో చేసినటువంటి గణపతిని తప్పనిసరిగా తమలపాకులోనే పెడతాం మనం. అది కూడా ఉట్టిగా పీట మీద పెట్టకూడదు కాబట్టి తమలపాకులో అది ఉంచుతాము గణపతిని. అలాగే ప్రతి ఆ మొత్తం కూడా చక్కగా పాలవెల్లి కూడా పైన కడతారు. పాలవెల్లికి ఆ చుట్టూ కూడా మనము కొంతమంది మొక్కజొన్న కంకులు కావచ్చు, సీతాఫలము కావచ్చు, ఆపిల్ కానీ, వెలగపండు అంటే గణపతికి చాలా ప్రీతికరం ఏమిటి అంటే వెలగపండు. అందుకే మనము గణపతికి ప్రీతికరము దాన్ని దృష్టిలో ఉంచుకొని డైరెక్ట్గా తినగలిగేది ఏనుగుకి మ్యాక్సిమం మనం ఇలా వెలగపండు తినిపిస్తాం. వెలగపండు తింటే మనకి గణపతి తిన్నట్టు అన్న తృప్తి కలుగుతుంది అని చెప్పేసి వెలగపండుని పెడుతూ ఉంటారు. అలా ఏంటంటే చక్కగా వెలగపండును కూడా ఇలా వేళాలు కడతారు పాలవెల్లికి. అలా కట్టడము. అలాగే ఫస్ట్గానే ముందుగానే పాలవెల్లికి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి మనం తర్వాత ఇవన్నీ కూడా కడతాము. ఇలా పాలవెల్లిని దేనికైనా ఒక మేకుకో కిటికీకో ఇలా పాలవెల్లిని కట్టినప్పుడు ఆ తాడు దానికి కూడా మామిడాకులు అనేది కడతాం. వాస్తవంగా మామిడాకులు కడతాము.
అది అందంగా ఉంటుంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అది ఆక్సిజన్ కోసం అని చెప్పేసి వాస్తవంగా ఇది వర్షాకాలము తప్పనిసరిగా గుమ్మాలకు కావచ్చు, పాలవెల్లి కావచ్చు, మామిడాకులు అనేటువంటివి మాత్రం మనం కడతాము. యథార్థంగా వర్షాకాలం కాబట్టి తప్పనిసరిగా మామిడాకులు కట్టాలి. అలాగే రకరకాల పత్రి అనేటువంటిది కూడా తీసుకొచ్చి మనం వేస్తుంటాము. మరి వర్షాకాలము చక్కని ఆరోగ్యాన్ని పొందాలి కాబట్టి ఇదంతా ఔషధము అని అంటారు. యథార్థంగా ఇరవై ఒక్క రకాల పత్రి అని అంటే ఒక్కొక్క పత్రికి ఒక్కొక్క విశేషం అనేది ఉంటుంది. అందుకని ఇరవై ఒక్క రకాల పత్రి అనేటువంటిది సమర్పించటం వలన అది యథార్థంగా మంచి ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి చక్కగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము అని ఈ వర్షాకాలము. మరి అనేక మంది యథార్థంగా వర్షాకాలము రోగాల పాలిట పడటము అని అంటారు. అంటే అనారోగ్యము అనేటువంటిది ఏర్పడుతుంది కాబట్టి చక్కని ఆరోగ్యం పొందటం కోసము ఇలా మామిడాకులు గుమ్మాన్ని కట్టడం కావచ్చు. ఎక్కువగా ఆ పురుకొస తాడు ఏదైతే మనం కడతామో పాలవెల్లిని ఒక దానికి ఆ మొత్తాన్ని కూడా చక్కగా మామిడాకులతో అలంకరణ అనేది చేస్తాము. పాలవెల్లి కూడా మామిడాకులు కడుతూ ఉంటాము. ఇలా ఏంటంటే ఇవంతా కూడా ఒక సైంటిఫిక్ రీజన్. మన పెద్దవాళ్ళు పెట్టింది కూడా ఇరవై ఒక్క రకాల పత్రి అనేటువంటిది కూడా పత్రితో అర్చన చేయాలంటారు గల కారణం కూడా చక్కని ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకునే తెలియచేయటం అనేది జరిగింది. అలాగే పసుపు అనేటువంటిది వాటికి రాయటము. ఒక కొంతమంది అయితే కలశం పెట్టుకుంటారు. ఇప్పుడు బయట మంటపాల్లో గణపతి పూజ అంటే కంపల్సరీ కలశ స్థాపన అనేది చేస్తాం. ఒక రాగి చెంబు కావచ్చు, రాగి చెంబులో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు, ఒక వన్ రూపీ కాయిన్ ఇవన్నీ కూడా వేసి కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయ పైన కలశము అనేది పెడతాం మనం బ్లౌజ్ పీస్ తోటి. దాన్ని కూడా బొట్టు పెట్టి ముందు గణపతి పూజ అనేటువంటిది కలశ స్థాపన చేసిన తర్వాత గణపతి పూజ అనేటువంటిది హరిద్రా గణపతికి పసుపుతో చేసిన గణపతికి పూజించి పసుపులో కొంచెం నీళ్లు పోసి ఇలా గణపతిని చేసి గణపతికి బొట్టు పెట్టి మనం చక్కగా గణపతిని ముందుగా పసుపు గణపతిని ఆరాధించడం అనేది జరుగుతుంది. తర్వాతనే ఎంత పెద్ద ప్రతిమ అయినా సరే కావచ్చు, దానికి తర్వాత మనం పూజలు అర్చనలు అన్నీ కూడా చేస్తూ ఉంటాం. ప్రధానంగా ముందు అందరూ కూడా పసుపుతో చేసిన గణపతిని పెట్టాలి. అది పెట్టి మనం పూజ చేయటము, తర్వాత వాటి మీద సహజంగా ఈ పాలవేలి పైన కూడా తమలపాకులు, పత్రి ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాము. దీపారాధన తర్వాత వినాయక మంట మంత్రాలను ఉచ్చరిస్తూ పూజను అనేది మనం ఎక్కువగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేస్తుంటారు. నాన్న ఇలాగే చేయాలి అలా చేయాలి అని చెప్పేసి కాదు, ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేస్తూ ఉంటారు యథార్థంగా. ఇదంతా చక్కని ఆరోగ్యాన్ని పొందటం కోసమే పత్రి అనేటువంటిది. అది మంచి, అంటే ఈ మధ్యకాలంలో మీరు పత్రి అనేది కూడా చూసుకొని జాగ్రత్తగా తీసుకుంటే చాలా మంచిది. మరి కొన్ని ప్లేసుల్లో అయితే పత్రి అనేది కొనుక్కొని వస్తే పిచ్చి పిచ్చి ఆకులు, ఏమో సంబంధం లేని ఆకులు కూడా అమ్ముతున్నారు. అలా కాకుండా జాగ్రత్తగా పత్రి అనేటివి కనీసం మీ ఇంట్లో ఉన్నంత వరకైనా సరే, కొంతమంది ఇళ్లల్లో కానీ వాకిట్లో కానీ ఉంటూ ఉంటాయి. ఇప్పుడు దానిమ్మ కావచ్చు, ఉసిరి కావచ్చు, బిల్వదళాలు కావచ్చు, ఇవన్నీ యథార్థంగా కొంతమంది ఇళ్లల్లో ఉంటాయి నాన్న. అవి తెచ్చిన గన్నేరు ఉంటుంది, మారేడు ఉంటుంది, మన ఈ దానిమ్మ ఉంటుంది, ఉసిరిక ఉంటుంది, గరిక ఉంటుంది. సింపుల్వి కొన్ని మాత్రం చాలామంది ఇళ్లలో కూడా ఉంటూ ఉంటాయి. అలా ఏంటంటే ఫస్ట్ మన దగ్గర ఉన్నంత వరకు కూడా ముందుగా బుట్టలో కోసి పెట్టుకోవటం మంచిది. మనం ఉండే హడావిడిలో మర్చిపోతారు. అందుకని ముందుగా మన ఇంట్లో ఉన్నవి కూడా పొద్దున్నే కాస్త జాగ్రత్తగా ఆ బుట్టలో తెంపి పెట్టుకుంటే మాత్రం చాలా మంచిది. ఆ తర్వాత పత్రి మరి తప్పనిసరిగా మరి నగరాలు అంటే కొనుక్కురావాల్సిందే. కాకపోతే వాళ్ళు కూడా కాస్త మంచి మంచివి ఇస్తే బాగుంటుంది. కానీ ఈ మధ్యకాలంలో గమనిస్తే మాత్రం ఆ పత్రి అనేటువంటిది కూడా ఏవంటే అవి కోసుకొని వస్తున్నారు. అది చాలా తప్పు. కరెక్ట్గా కొన్నన్నా ఇరవై ఒక్క వాటిలో కొన్నన్నా కరెక్ట్ ఉండాలా? అలా గనక మంచిగా మంచి పత్రి అనేటువంటిది ముందుగా గనక తీసుకున్నా కానీ చాలా మంచిది నాన్న. అది మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది కాబట్టి చక్కని ఆరోగ్యాన్ని పొందుతాం మనం. అందుకని రకరకాలు ఆ ఇరవై ఒక్క రకాల పత్రి అనేటువంటిది తీసుకుని వాటితోటి చక్కగా అర్చన చేయటము చాలా చాలా విశేషము. మంచి ఆరోగ్యాన్ని కూడా మనం పొందగలుగుతాము. విద్యా బుద్ధులు అనేవి కూడా కలుగుతాయి, జ్ఞానం కలుగుతుంది. త్వరగా వివాహం జరగాలనుకున్న వారికి త్వరగా వివాహం జరుగుతుంది. మరి దాంపత్య జీవితం అనేది కూడా చాలా చాలా బాగుంటుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే అన్నమాట ఇలాంటి పండుగలు అనేటువంటిది మనం జరుపుకోవటంలో గల విశిష్టత.